నా పేరు సురేష్, నేను రేషన్ డీలర్ని. Shop number three six one two zero three zero. నిన్న రిపోర్టర్ అని చెప్పి వచ్చిండు. నేను విఠల్ నగర్లో రేషన్ డీలర్ని. రిపోర్టర్ నన్ను వచ్చి నన్ను బెదిరించి బియ్యం ఇస్తావా, నువ్వు నన్ను ఏం చేస్తావు అని చెప్పి నన్ను కొట్టిండు సార్. మిషన్ ఎత్తేసిండు, బ్యాటరీ పోయింది, బ్యాటరీ దొరకలేదు, బ్యాటరీ దొరకలేదు.
ఇంకా
నిన్న నోటికి ఏది వస్తుంది తిట్టిండు. ఈ జనాలు అందరూ ఉన్నారు.
ఇక ఘోరంగా సార్ బూతులు అయితే అవ్వను అక్కను చెల్లెను నీ జాతిని నీ అమ్మని నువ్వేం ఏం సార్ చేస్తున్నావు రా, నిన్ను సాకలు శివన్ రా, నీ ముట్టు బట్టలు విండిపోతారా నీ నోట్లే, నువ్వేం చేస్తావు రా, అవ్వ అయ్యలే లంజ కొడుక నిన్ను చంపుతారా ఈడ, నువ్వు బయటికి వెళ్ళు అని అంటాను.
బియ్యం పోతామని
ఆయన ఒక్కడే ఉన్నాడు కాదు, ఎవరు లేరు కాదు.
అట్లా అన్న వాళ్ళనే నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి ఏందన్నా పొలగాన్ని కొడితే కొట్టి చంపుతావా, బియ్యం పోయలేకుండా ఆఫ్ చేస్తున్నావు, ఎందుకు ఆఫ్ చేస్తున్నావు అని నేను అడిగిన. అడిగితే నువ్వెవరివి అంటాను, ఏ నువ్వెవరు అంటే నువ్వెవరు రానన్నా నేను.
ఆయన కూడా
ప్రెస్ వాళ్ళు అయితే వాళ్ళకి ఐడి కార్డు ఉండాలి, సిఐ దగ్గర పర్మిషన్ తీసుకొచ్చుకొని రైట్ చూపించాలి.
ఆహా.
ఆయనకి ఏ రోజు ప్రకారం డీలర్షిప్ దగ్గరకు వచ్చింటారు?
ఆ. అయితే అత్తాన్నెల లంజలు
అద్దన్న వాళ్ళని కొడతారు, దౌర్జన్యం చేసేవాళ్ళు.
అందరినీ లంజాలు అది అని తిడితే ఎవరు ఊరుకుంటారు?
అది గత ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళ నాన్న ఉన్నప్పటి నుంచి బియ్యం పోస్తాను, ఆయనకి ఏ రిమార్క్ లేదు.
కాకపోతే నీకు లేకపోతే దయ తప్ప అని అడగాలి. ఒక పది కిలోలు పోయి ఐదు కిలోలు పోయి అని అడగాలి.
రాకపోతే కూడా ఫోన్ చేసి మేము రాకపోతే కూడా ఫోన్ చేసి పిలిపించి బియ్యం పోస్తాడు
మాది ట్వెల్త్
అరే
పదిహేను రోజులు.
డివిజన్, మేము కార్డు కార్డు హోల్డర్ని.
రిక్వేషన్ గా అడగాలి.
సురేష్ కు ఇప్పటికీ గత ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళ డాడీ పోసినప్పటి నుంచి మాకు ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేదు,
ఎవరైనా పేదల సాదల.
ఏ ముప్పై నలభై సంవత్సరాలు దాటినాయి రామన్న పోయబట్టి.
ఎలాంటి ఇబ్బంది లేదు. నలభై సంవత్సరాలు దాటి ఉన్నాయి. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ కార్డు హోల్డర్ అయి ఉన్నా. ఎ- ఎప్పటి నుంచి గత ఇన్ని సంవత్సరాల నుంచి ఈ సురేష్ మీద ఎందుకు ఇంత అవమానంగా జరుగుతుందో ఈ సిఐ గారి దగ్గరికి, ఎస్ఐ గారి దగ్గరికి, ప్రతి ఒక్కరి దగ్గరికి, మండల రెవెన్యూ ఆఫీసర్ దగ్గరికి, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి కూడా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మరి ఇంత ఇంత కక్ష వాళ్ళు కట్టిల్లు.
ఆయనకి ఎలాంటి అన్యాయం జరిగినా మేమందరం ఊరుకోవడానికి ఒప్పుకోవట్లేదు. ప్రతి ఒక్కరు కానీ ఈ ఈ స్పందన స్పందించి మీరు ఎట్టి తగిన చర్య తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నా. ట్వెల్త్ డివిజన్ మధ్యలో సంఘం.